నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం.
నమస్తే. గాణగాపురము 3:30 కల్లా వచ్చామండి. ఇక్కడ 4:30 కల్లా అందరం కూడా భోజనం చేసి సెటిల్ అయ్యాం. తర్వాత ఇక్కడికి సంగమం దగ్గరికి బయలుదేరదాం అనుకున్నప్పుడు సంగమంలోను అష్టతీర్థాల్లోనూ నీరు లేదు, నదిలో ఎటువంటి ఒక్క చుక్క కూడా నీరు లేదు అని చెప్తున్నప్పుడు నాకు చాలా బాధ కలిగి, అమ్మ స్వామి ఎటువంటి పరిస్థితుల్లోనూ మీరు వర్షం కురిసేలాగా చూసి నది నిండాలి స్వామి అని చెప్పి మనం అందరం కలిసి దండం పెట్టుకుందాము అని చెప్పి బస్సులో చెప్పడం జరిగింది. మేము సంగమానికి బయలుదేరుతూ ఉంటేనే పెద్ద వర్షము గాలితో చల్లగా మారిపోయింది వాతావరణం. వర్షం పడింది అంటే ఎక్కడైనా కూడా వర్షం పడింది అంటే స్వామి అనుగ్రహం మన మీద చాలా ఉంది అని అర్థం. అది అంటే ఆ dattatreya స్వామి తప్పకుండా నది నిండుతుంది అని చెప్పి మనకి వాళ్ళ మాట ఇవ్వడం జరిగింది. ఎందుకంటే సకల పాప హారిణి, సకల పాపాలే అన్ని సంహరిస్తుంది అనమాట. నదీమ తల్లి తన గర్భంలో దాచుకుంటూ అలా ప్రవాహంతో సముద్ర గర్భంలో కలిసిపోతుంది అనమాట. అలాంటి నదీమ తల్లిల సంగమం భీమజ అమజ నది సంగమం తీరంలో మనం ఉన్నాము. నది ప్రత్యక్షంగా కనపడపోయినప్పటికీ పరోక్షంగా మనం అందరం కూడా కలిసి ఆ తల్లికి దండం పెట్టుకొని, అమ్మ మళ్ళీ ప్రత్యక్షంగా తొందరలోనే కనిపించు, నీ నదీ జలాల్లో మా పాపాల్ని కడపడానికి మేము రెడీగా ఉన్నాం అని చెప్పి చెప్పాలి. అది ఎందుకనంటే మనుషులం కదా, ఎంతో కొంత ఏదో ఒకటి ఆలోచనలతో కానివ్వచ్చు, లేకపోతే మాటలతో కానివ్వచ్చు, లేకపోతే చేతలతో కానివ్వచ్చు, ఎక్కడో అక్కడ ఎవరినో ఒకళ్ళకి హాని కలిగించడమో బాధ కలిగించడమో చేస్తూ ఉంటాం. అలాంటివన్నీ కూడా ఆ నదీమ తల్లి తన గర్భంలో అన్ని కలిపేసుకొని సముద్ర గర్భంలో కలిసిపోతుంది. కాబట్టి దండం పెట్టుకుందాం. అయితే ఇక్కడ భీమజ అమజ నది సంగమ తీరంలో శ్రీ గురులు ఎప్పుడు నృసింహ సరస్వతి స్వామి వారు అక్కడ నిర్గుణ మఠం నుంచి ప్రతిరోజు కూడా నడుచుకుంటూ వచ్చి ఇక్కడ స్నానం చేసేవారు. అలాగే ఇక్కడ కూర్చున్నప్పుడు దేవీ దేవతలు, అలాగే మనం ఏంజల్స్ అని చెప్పుకుంటూ ఉంటాం కదా, నెంబర్స్ అని, నెంబర్స్ లో ఏంజల్స్ ని పిలవండి, ఏంజల్స్ చేస్తారని చెప్పుకుంటూ ఉంటాం కదా. అలాంటి దేవీ దేవతలు అందరూ, యోగినులు అందరూ కూడా స్వామిని వచ్చి సేవ చేసుకునేవారు అన్నమాట. అప్పుడు ఆ నది రెండు భాగాలుగా చీలిపోయి అందులోంచి వచ్చేవారట, మళ్ళీ అందులోకి వెళ్ళిపోయేవారట. అలా ఒకతను చూసినప్పుడు స్వామి ఈ దృష్టి నీదే, నీ ఇలా చూసిందంతా కూడా నీ మనసులోని దాచుకొని ఎవరికి చెప్పకు నాయన అని కూడా చెప్పడం జరిగింది. అయితే మీకు ఒక్క విషయం చెప్పాలనుకుంటున్నాను నేను. మీకు ఏమైనా దృష్టాంతాలు కనుక స్వామి కలగజేస్తే, అంటే కనిపిస్తే కనుక, మీకేమైనా మంచి ఎక్స్పీరియన్సెస్ అవుతాయి కనుక, చాలా మంచి ఎక్స్పీరియన్సెస్ కొన్ని రోజులు మనసులో దాచిపెట్టుకోండి, అలా ఎవరికి చెప్పకుండా. ఎందుకంటే స్వామి పదే పదే గురుచరిత్రలో చదవండి, మీరు మాత్రమే, మీకు మాత్రమే అని చెప్పి కొన్ని విషయాలు ప్రకటన చేయడానికి ఇష్టపడతారు, కొన్ని విషయాలు ప్రకటన చేయడానికి ఇష్టపడరు అనమాట. అలాంటివి ఏమన్నా ఉంటే గనక ఏవి చెప్పాలి ఏవి చెప్పుకోకూడదు అనేది ఒకసారి ఆలోచించుకొని కొన్ని మనసులో దాచుకోండి. కొన్ని నెమ్మది నెమ్మదిగా ఏవి చెప్పాలి ఏవి చెప్పకూడదు అనేది స్వామి మనకి చెప్తూ ఉంటారు. అయితే ఇక్కడ స్వామి మేడి చెట్టుని నాటడం జరిగింది. మేడి పుల్ల, ఎండిపోయిన పుల్లని నాటి కుష్టి వ్యాధి ఉన్న అతన్ని రోజు నీరు పోయమనడం, అది ఎప్పుడైతే చిగురుస్తుందో నీకు ఆ కుష్ఠరోగం తగ్గిపోతుంది ఆయన అని చెప్పడం, అందరూ కూడా అతను శ్రద్ధతో పోస్తుంటే మిగిలిన వాళ్ళందరూ కూడా అయ్యో ఇంత శ్రద్ధతో పోస్తున్నాడు ఎప్పుడు చిగురించాలని అనడం. కొంతమంది అయితే మనం చాలా అత్యుత్సాహం ప్రదర్శిస్తూ ఉంటాం ఒక్కొక్కసారి. శ్రీ గురువుల దగ్గరికి వచ్చి మీరు అలా పోయమన్నారు, పాపం పిచ్చివాడు వాడేమో పోస్తున్నాడు, ఏం నాయనా ఇది కాస్త చూడండి వాడి సంగతి అని చెప్పడం, ఆయన నవ్వి ఊరుకోవడం, తొందరలోనే అది చిగురించడం, అతనికి కుష్టు వ్యాధి మొత్తము తగ్గిపోవడం అన్నమాట. మొత్తం తగ్గిపోయిన తర్వాత కూడా కొంచెం మిగిలి ఉంటుంది. ఇంకా తగ్గిపోయింది స్వామి అని అంటే కొద్దిగా ఏదన్నా నీ మనసులో ఉన్నది ఏదన్నా ఉంటే కూడా అది తొలగించేసే అది తగ్గిపోతుంది, అనుమానం అనేది ఉండకూడదు అని చెప్పారు. మేనిఫెస్టేషన్లో కూడా మనం అదే చెప్పుకుంటాం, అనుమానం అనేది ఉండకూడదు, మనస్ఫూర్తిగా కోరుకున్నది ఖచ్చితంగా అవుతుంది అనేది. ఇవాళ బస్సులో నేను మేనిఫెస్టేషన్ చేశాను, వర్షం పడాలి, నదిమ తల్లి నిండాలి అని చెప్పి నేను మనస్ఫూర్తిగా మేనిఫెస్టేషన్ చేయడం, ఇవాళ వర్షం పడడం అని అంటే అదే మేనిఫెస్టేషన్ చేసే పద్ధతి అని చెప్పి గురువు కూడా అనుగ్రహించారు మనం చెప్పుకోవచ్చు. ఇలా చాలా విషయాలు మనం తెలుసుకుందాం. ఇప్పుడు వర్షం కూడా చిరుజల్లులు మళ్ళీ మొదలవుతున్నాయి. స్వామి గురించి చెప్పుకుంటే ప్రకృతి కూడా పరవశించేస్తుంది అనమాట. కాబట్టి వెళ్ళి అక్కడ చక్కగా ప్రదక్షిణం చేసుకోండి అందరూ కూడా. వెంటనే మేము ఇక్కడి నుంచి పల్లకీ సేవ చూడ్డానికి అని చెప్పి స్వామిని పల్లకీ సేవ చేస్తూ ఉంటే చూడడం కూడా చాలా అదృష్టం. సేవ చేయడమే కాదు, ఆ సేవ చేసేటప్పుడు చూసే కళ్ళకు కూడా అదృష్టం. అలా పల్లకీ సేవను చూసి స్వామివారి గురించి కాసేపు కొన్ని మాటలు మాట్లాడుకొని ఇవాళ మేము నిద్రపోతాం. రేపు పొద్దున్నే మళ్ళీ 3ంటికి పాదుకా దర్శనం చేయడానికి రెడీ అవుతాం. ఓకే, బయలుదేరండి.